Hi viewers, మన ఏపీలో అంగన్వాడీ వర్కర్స్కి సంబంధించి, టీచర్స్ సంబంధించి వాళ్ళు చేసిన స్ట్రైక్లకు సంబంధించి నేను నిన్న మొన్న వీడియో ఇచ్చాను. అప్పుడు కింద చాలామంది పాపం డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ బాధ వ్యక్తం చేశారండి. సార్, టెన్త్ చదివి జాబ్లు వచ్చినటువంటి వాళ్ళు అంగన్వాడీలు, వాళ్ళు సరే ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, మేము బీఈడీలు చేసి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నాం సార్, మేమెంత ఇబ్బంది పడతామో చెప్పండి. అండ్ ఈ అంగన్వాడీల్లో కొంతమంది మా టీచర్లు కూడా ఉన్నారు, బీఈడీ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారండి. వీళ్ళు ఏంటండి మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి ఇది ఏం లేదు అసలు, జాబ్ క్యాలెండర్ ఏం లేదు, ఏంటంటే అసలు ఈయన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అంటున్నారు. నేనేం చెప్తానమ్మా, అది వచ్చే ఎన్నికల్లో నిరూపించండి, అది మీరే, ఆయన ఏంటి అన్నది మీ ఓటుతో. ఓకే, ఇప్పుడు ఏంటంటే నిన్నటికి నిన్న మినీ అంగన్వాడీలు ఉన్నటువంటి మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది తొమ్మిది సెంటర్లని మెయిన్ అంగన్వాడీలుగా మార్చిన ఈ గవర్నమెంట్ ఇప్పుడు మెగా డిఎస్సికి రెడీ అవబోతూ ఉంది. ఆరు నెలలలోపు మొత్తం కూడా కంప్లీట్ కాబోతూ ఉంది. మామూలుగా మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఫ్యూ మంత్స్ బ్యాక్ ఇరవై రెండు వేల ఖాళీలు ఉన్నాయి టీచర్ పోస్టులని. బట్ దానిని రీసెంట్గా గవర్నమెంట్ ఏం చెప్పారంటే అధికారులు పద్దెనిమిది వేలు అన్నారు. అయితే మరలా అందులో ఏదో చేయాల్సి ఉన్నట్టు షఫిల్ అని అవని ఇవని ఏవో, అందుకని ఇప్పుడు ఎంత వచ్చాయా అని చెప్పేసి అంటే తొమ్మిది వేల రెండు వందల పోస్టులు తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు చెప్పున్నారు. అందుకు గాను చూడండి మన కేసీఆర్ గవర్నమెంట్ చూడండి, నోటిఫికేషన్లు ఇచ్చినా ఎగ్జామ్ పెట్టాలన్నా ఏదో తలనొప్పులు ఉంటాయని తెలుసు కదా, ఎన్నికలు వస్తున్న మూమెంట్లో ముందు ఇవ్వాలి కదా, వాళ్ళు ఇవ్వాలి. పోస్టులు ఎప్పటి నుంచో బట్టాలు ఇవ్వాలి. మొన్న అక్టోబర్లో ఎప్పుడు నోటి సారీ ఆగస్టులో ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు. తీరా ఎగ్జామ్స్ పెట్టాల్సిన వచ్చేసరికి మొన్న ఎన్నికలు వచ్చేసింది, దాంతో ఎగ్జామ్ ఆపారు. అది ఎన్ని పోస్టులు? ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు అవి. ఇప్పుడు వచ్చిన తర్వాత గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఏం చెప్పున్నారు, ఇంకా చాలా ఖాళీలు ఉన్నాయంట కదా, లిస్టే ఉండయా అన్నారు. సార్ ఇప్పటికిప్పుడైతే తొమ్మిది వేల రెండు వందలు తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు మాత్రం మనం భర్తీ చేసిన ఒక లిస్ట్ అయితే ఇచ్చున్నారు, ప్రొసీజర్ స్టార్ట్ చేయండి అని చెప్పేశారు. So within one week or two weeks ఖచ్చితంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు కానీ తొమ్మిది వేల రెండు వందల పోస్టులు కానీ మేబీ ఈలోపు ఇంకా పెరిగితే కూడా పెరగవచ్చు. అయితే గతంలో ఆల్రెడీ ఐదు వేల చిల్లర ఆల్రెడీ ప్రకటించున్నారు కదా, ఇప్పుడు ఎడిషనల్గా నాలుగు వేల ఐదు వందల చిల్లర సమయంలో పోస్టులు యాడ్ అవుతాయి. అన్నిటి కలిపి అగే ఎగ్జామ్ ఉంటుంది. బట్ గతంలో ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది, లక్ష నాలుగు వేల మంది లక్ష నలభై వేల మంది అప్లై చేసుకున్నారు. మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్న అవసరం అయితే నాకు తెలిసి ఉండకపోవచ్చు. బట్ ఎడిషనల్ కొన్ని పోస్టులు కలుస్తున్నాయి కాబట్టి మరలా ఇప్పుడు కొత్తగా పెట్టుకునే వాళ్ళు అంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు అంత కలిపి ఎగ్జామ్ అయితే రాయొచ్చు. నేను అనుకోవడం అయితే ఇది అనుకుంటూ ఉన్నా. సో క్లియర్ కట్గా అయితే మనకి మనం కొద్ది రోజుల్లో తెలిసిద్ది. బట్ ఇప్పుడు క్లారిటీ వచ్చింది ఏంటంటే తొమ్మిది వేల పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి, టీచర్ పోస్టులకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ మరికొద్ది వారాల్లో రాబోతూ ఉంది తెలంగాణ నిరుద్యోగుల కోసం.
తర్వాత ఇందాక ఆయన ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పున్నారు ఏమనంటే, సార్ ఈ వీడియో శనివారం ఇస్తానో ఆదివారం ఇస్తానో తెలియట్లేదు, శనివారం రోజు అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేయడం మేము కట్టుబడి ఉన్నాం. టీఎస్పీఎస్సి ఆ బోర్డులో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఎంపిక కానీ వాళ్ళు అక్కడ కేటాయింపు రిమైనింగ్ యువత సక్రమంగా లేవని హైకోర్టే చెప్పింది. అయినా సరే వాళ్ళు అంతే ఉంచి దానివల్ల పేపర్ లీకేజీ, పరీక్షలు వాయిదా సవా లక్షలు జరుగున్నాయి. మొత్తం ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. సో ఎంత వీలైతే అంత త్వరగా బోర్డు ప్రక్షాళన చేసి ఖాళీలు ఎన్నైతే అన్ని కూడా తీసుకొని వచ్చి మేము మాట ఇచ్చినట్టుగానే వన్ ఇయర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు మేము భర్తీ చేసి తీరుతామని చెప్పేసి అన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏ నిరుద్యోగులు అయితే వాళ్ళని గెలిపించుకున్నారు. ఎందుకంటే ఈ హైదరాబాద్ రంగారెడ్డిలో వచ్చేసి ఎక్కువ సెటిలర్లని వాళ్ళు వీళ్ళని ఉంటారు అండ్ సాఫ్ట్వేర్ జాబ్లలో ఉంటారు. ఈ హైదరాబాదు బిఏ రంగారెడ్డిలో వచ్చేసి మేడ్చల్ ఎక్కువ వచ్చేసి ఈ బీఆర్ఎస్లో గెలుచున్నారు. రిమైనింగ్ తెలంగాణ అంతటా కూడా కాంగ్రెస్లో గెలుచున్నారు. అంటే దాని అర్థం ఏంటి, తెలంగాణలో నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు మా కొద్ది బీఆర్ఎస్ అనుకున్నారు. సో ఆ నిరుద్యోగులకు అనుగుణంగానే ఈ రేవంత్ రెడ్డి వారి యొక్క పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని నాకు అనిపిస్తూ ఉంది. గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ కూడా చెప్పున్నారు, వీలైనంత త్వరగా మేము ఉద్యోగాలు భర్తీ చేస్తామని, నిరుద్యోగులకు శుభవార్తలు అందిస్తామని. సో ఆ వేలో త్వరలో నిరుద్యోగులంతా కూడా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వచ్చు. అందులో కొంతమందికి ఉద్యోగాలు వస్తే రిమైనింగ్ వాళ్ళు ఈలోపే మీ కర్మ మీరు నిలబడే విధంగా వేరే ఏమన్నా కానీ లోన్లు పెట్టుకొని మరి వ్యాపారం చేస్తారా, లేదంటే ఇంకా వేరే జాబ్స్ ప్రిపేర్ అవుతారా మరి చూసుకోండి. ఎందుకంటే అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి కష్టం కాబట్టి. బట్ రెండు లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలామంది ప్లేస్ అయిపోతారు. అండ్ రిమైనింగ్ వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తా అంటున్నారు కాబట్టి చూద్దాం. బట్ ఏపీ సంగతి, ఏపీలో ఉన్న నిజంగా నిరుద్యోగులు చూసి నాకు నిజంగా జాలేస్తుంది. పాపం అండి వాళ్ళు. ఏ నమ్మైతే జగన్మోహన్ రెడ్డికి ఓటేశారో అన్యాయంగా నడి రోడ్డు మీద నిలబడిపోయారు. ఎందుకంటే ఆ సచివాలయ జాబులు ఏవైతే అంటున్నారో గ్రామ సచివ వార్డు సచివాలయాలు అవి ఎప్పుడు ఉంటాయో ఉండవో నిజంగా ఇప్పుడు నేను క్లారిటీ చెప్తున్నా. రేపు గవర్నమెంట్ మారిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చేసి రాజ్యాంగబద్ధమైన కాదని చెప్పేసి మొత్తం స్క్రూటినింగ్ చేసుకుంటా పోతే అన్ని కరెక్ట్గా ఉంటే ఓకే ఉంటాయి. ఏదైనా తేడా వస్తే గవర్నమెంట్ ఏం చేయదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వాళ్ళు అయితే గవర్నమెంట్ రూపాయలు వాళ్ళు వస్తే వాళ్ళు జాబులనే చేయరు. కానీ పైనుంచి కనుక అఫీషియల్ వేలో కనుక వస్తే వాళ్ళు ఏం చేయలేరు. అండ్ మోర్ వీటికి అప్లై చేసిన వాళ్ళు వచ్చేసి ఎంతమంది గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యేవాళ్ళు వీటికి అప్లై చేస్తుంటారు మీరే చెప్పండి. ఏదో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంది అండ్ మన వైసీపీ గవర్నమెంట్ లేరా మనకి ఈజీగా వచ్చిందిరా అనుకుని అప్లై చేసిన వాళ్ళు, ఏ ఏదో కొంచెం ముందు చేద్దాం పట్టరు అనుకున్న వాళ్ళు అప్లై చేస్తున్నారు. సిన్సియర్గా గ్రూప్స్కి సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎంతమంది చేస్తుంటారు వీటికి? మరి వీటిని ఎట్లా వీటి జాబ్లు అంటారు వైసీపీ వాళ్ళు? సీరియస్ నాకు చాలా బాధేస్తూ ఉంది. జగన్ రెడ్డి పదే పదే చెప్తాడు, అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపు శంకుస్థాపన చేసినా, ఆరు నెలల్లోపు నోటిఫికేషన్ ఇచ్చినా అది చిత్తశుద్ధి.
అది ఎన్నికలు రాబోతున్నట్టు ఆరు నెలల్లోపు నోటిఫికేషన్ ఇచ్చినా, ప్రారంభం అంటారు, శంకుస్థాపన చేసినా అది మోసగించడం అంటారు. ఇప్పుడు గ్రూప్ టూ వచ్చేసి రేపు ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ నిర్వహించబోతున్నారు. గ్రూప్ వన్ వచ్చేసి రేపు మార్చిలో ప్రిలిమ్స్ నిర్వహించబోతున్నారు. మెయిన్స్ నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. రిమైనింగ్ Mega DSC లేదు, నా ఏం లేదు అనకూడదు. కానీ కర్మరా బాబు, పాపం ఏపీ నిరుద్యోగులు. తెలంగాణ నిరుద్యోగులు అయితే మాత్రం కొత్త గవర్నమెంట్ ఎన్నుకున్నందుకు వాళ్ళు నిజంగా బిందాస్గా ఉన్నారు. ఎగ్జామ్స్ ప్రిపేర్ అవడమే వాళ్ళు బ్యాలెన్స్ అనమాట.